గత రెండు రోజుల నుంచి మీరు సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ మా ట్వంటీ సెవెన్ డివిజన్ గురించి మీకు జనాలు అపోహలు సృష్టిస్తున్నారంటే మీకు జరిగింది వివరించాలని చెప్పేసి, ఎందుకంటే మా పార్టీకి మా నాయకులకి ఎవరికి చెడ్డ పేరు రాకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మన మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా కానీ ఇది ట్వంటీ సెవెన్ డివిజన్ అండి. ఇక్కడ పత్తుల వంతెన అని చెప్పేసి ఎప్పుడు రద్దీగా ఉండే సెంటర్ ఇది. ఇక్కడ గత కొంతకాలంగా కబ్జాల పర్వం స్టార్ట్ అయింది. అదైతే ఓకే, గత ముప్పై ఏళ్ళ నుంచి కబ్జాలు జరిగింది కాదంటలేదు. ఒక రూల్ ప్రకారం వెళ్ళడం కూడా జరిగింది. ఇది మీకు వివరంగా చెప్తున్నాను. ఇక్కడ పత్తుల వంతెన దగ్గర మూడు బడ్డీ కొట్టులు ఉండేయండి. ఇక్కడ పత్తుల వంతెన దగ్గర మూడు బడ్డీ కొట్టులు ఉండే మొత్తం. ఒకటి చైతన్య అని ఒక అతను ఉంది, నెక్స్ట్ గాలిబ్ గారు అని ఒక అతను ఉంది, ఇంకో మెకానిక్ కాజా అని ముగ్గురిది, మొత్తం మూడండి. ఇది ఒక సైట్ ఓనర్స్ ఒక రెండేళ్ల కిందట కొనుక్కున్నారు. కొనుక్కుని వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. దాంట్లో కొనుక్కున్న వాళ్ళు అతను ఇక్కడ ఎక్కడ కాదు, థాయిలాండ్ అతను. కానీ వాళ్ళ తాలూకా రిలేషన్ మా క్లాస్మేట్, నా క్లాస్మేట్ అనేక మేము కొనుక్కున్నాము. మరి ఇక్కడ మా స్థలం కూడా కొంచెం కబ్జాకు గురైందంటే ప్రజెంట్ అయితే మనం ఏం చేయలేము, మీరు సర్వే పెట్టుకోమంటాం. వాళ్ళు అప్పటి నుంచి కలెక్టర్ గారి దగ్గర తిరగటం, ప్లస్ మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ పెట్టుకోవడం అన్నీ జరిగిపోయినాయి. రెండు మూడేళ్ళు జరుగుతూనే ఉన్నాయి. సరే, అది వేరే విషయం అండి. అప్పుడు గాలిబ్ అనే ఒక బడ్డీ కొట్టు అతను తెలుగుదేశం కార్యకర్త, నేను అతను పిలిచి ఇలాగా ఈ వార్డు ఈ సందోటి గత మూడు వందల సంవత్సరాల చరిత్ర అండి ఇక్కడ ఆంజనేయ గుడి అనేది, పత్రపా ఆంజనేయ గుడి అంటే అందరికీ ఫేమస్. దాన్ని కూడా దారి మూసేశారండి. ఈ మూడు బడ్డీ కొట్లు అనేది వెళ్ళే దారి కూడా మూసేశారు. అప్పుడు గాలిబ్ అనే ఒక అతను బడ్డీ అతను పిలిపించి ఇలాగ అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నావా, మన ట్వంటీ సెవెన్ డివిజన్లో నువ్వు సపోర్ట్ చేయవంటే, అలాగే అన్నయ్య మన తెలుగుదేశం బలివాళ్ళే, మన అభివృద్ధి చెందాలి ట్వంటీ సెవెన్ డివిజన్లో అని చెప్పి వెంటనే ఖాళీ చేశాడంటే గాలిబ్ అనే అతను వెంటనే ఒక బడ్డీ కూడా ఖాళీ చేశాడు. ఇంకోటి ఆ చైతన్య అనే అతను బడ్డీ కొట్టు ఇక్కడ ఉండండి అతను అతను ఉండేది తాతరు కాలనీలో, అటు నేషనల్ కాలేజీ ఉంటాడు. కానీ బడ్డీ కొట్టు ఇక్కడదే. అంటే వాళ్ళు ఎవరో తండ్రులు ఇక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళు చనిపోయాక వీళ్ళు ఇక్కడ ఉండలేదు, అక్కడ ఉన్నారు. కానీ బడ్డీ కొట్టు మటు ఇక్కడే కంటిన్యూ ఇచ్చి అద్దెకిచ్చుకుంటాడండి. తను తన జీవనోపాధి సాగిస్తలా తను అద్దెకిచ్చుకుంటాడు. నెలకు వచ్చి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు అద్దె కోసం ఇస్తాడు. ఓకే, అది కూడా నీకు అద్దె వస్తుంది కాబట్టి నీ కడుపు మీద నేను కొట్టకూడదు. గత సంవత్సరంన్నర కిందట అది ఖాళీ అయిపోయిందండి. బడ్డీ కొట్టు కూడా ఖాళీ అయిపోయింది, ఎవ్వరు ఉంటలా. ఇక్కడ ఎవరు వస్తారండి అద్దెలకి? అద్దెల కోసం ట్రై చేశాడు ట్రై చేశాడు ఎవరు రావట్లా. అలాంటిది సంవత్సరం నుంచి ఖాళీ ఉందండి. నేను అతను కడుపు మీద కొడితే తప్పు, అతను కడుపు మీద మన కొట్టింది కాదు, అతను వ్యాపారం చేసే సంస్థ కూడా, అతను ఉద్యోగం చేస్తుంటాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ చేస్తూ ఉంటాడు. ఇక్కడ బడ్డీ కూడా అద్దెలు ఇచ్చుకుంటాడు, అరస ఒక్కో సెంటర్లో ఒక్కో చోట పెట్టుకుని అద్దెలు ఇచ్చుకుంటాడు. అలాంటి సంవత్సరం నుంచి ఖాళీగా ఉంది ఇక్కడ. నేను దాన్ని ఏంటంటే నేను వీళ్ళు మళ్ళీ వస్తే నేను చెప్పాను, మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి సార్, రూల్స్ ప్రకారం మాకైతే రవీంద్ర గారు చెప్పేశారు, ఏది కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ వద్దని చెప్పేసి వీళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారండి. మళ్ళీ సైట్ ఓనర్స్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఆయన దగ్గరికి వెళ్ళి మీకోసమే పెట్టుకున్నారు, ఆయన సైన్ చేశారు. మన కమిషనర్ గారికి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు సైన్ చేశారు. సైన్ చేస్తే వాళ్ళు ఏసీబీ గారి ద్వారా వాళ్ళు మూవ్ అయ్యారు తప్ప నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ విషయంలో అన్నమాట. నేనేంటంటే వాటి ఎప్పటి నుంచి సంవత్సరం రెండు సంవత్సరాల కిందట వాటి అభివృద్ధి చేయాలి, ఈ ఆంజనేయ గుడి కోసం దారి తీయాలి, దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నాను కాబట్టి అది నా మీద ఆపాదించారు అనమాట. ఇంకోటి ఇక్కడ మెయిన్ సయ్యద్ కాజా అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ, మెకానిక్ కాజా. అతను ఏం చేస్తున్నాడంటే ఇక్కడ సాయంత్రం బల్ల కూడా చూపించండి, సాయంత్రం ఎప్పుడు రాత్రి ఎప్పుడు పన్నెండు ఒంటి గంట కుర్రాన్ని కూర్చోబెట్టుకుంటాం, ఇక్కడే మందు తాగటం, ఇక్కడే గంజాయి తాగటం. నేను మొన్న కరెక్ట్గా ఇరవై రోజుల కిందట ఇందూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టానండి. ఈ లోపల షెడ్లో రేకులు కూడా తీసుకుని వెళ్ళిపోయి లోపల పేక, మందు, గంజాయి మొత్తం ఫోటోలు వీడియోలతో సహా తీశారండి. ఇందూరు పోలీస్ స్టేషన్ కేసు కూడా ఉంది ఇరవై ఏళ్ళు ఇరవై రోజుల కిందట. వీళ్ళందరినీ తీసుకెళ్లారు, కూర్చోబెట్టారు, మందలించి పంపించేశారు. ఇలాగ రాత్రిపూట్ల ఇక్కడ అలాంటి అలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా డివిజన్లో మరి అలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే నేను పట్టించుకోవాలి కదండి. రాత్రిపూట ఇటు ఆడోళ్ళు వెళ్తూ ఉంటారు. ఈ దేవుడి గుడి, భద్రపద ఆంజనేయ గుడి, గుడి ఇది చరిత్ర కలిగిన గుడి. అలాంటి చోట ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉండి నా తప్పు కనుక ఉంటే మా నాయకులు కనుక నన్ను ఇమీడియట్లీ రాము నీ తప్పు ఉందంటే ఇమీడియట్లీ రాజీనామా చేయడం కూడా సిద్ధంగా ఉన్నానండి.